అందరికీ నమస్కారం అండి. Welcome to Ujarsiradda YouTube channel. ఈరోజు వీడియోలో స్వర్ణాంధ్ర 2047 విజన్ అంటే ఏంటి, మనం ఈ పోర్టల్ ద్వారా ఈ పేజ్ని ఎలా మనం సబ్మిట్ చేయాలనే విషయాలు ఈ వీడియో ద్వారా చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. ఏమండి ఉండండి, ఒక్క నిమిషం, ఒక 2 నిమిషాలు వినండి, మీకు అర్థమవుతుందండి. చాలా వీడియోలు పనికి మళ్ళీ చూస్తూ ఉంటాం. ఈ ఒక్క వీడియో పనికొచ్చిన వీడియో ఒకసారి చూడండి. స్వర్ణాంధ్ర 2047 విజన్ అంటే ఏంటి? 100 సంవత్సరాల స్వాతంత్ర శతాబ్ద వేడుకలకు వేదికగా మారే 2047వ సంవత్సరం ప్రతి భారతీయుడికి ఒక మైలురాయిగా నిలిచిపోనుంది. ఈ 100 సంవత్సరాల దేశ స్వతంత్ర శతాబ్ద ఉత్సవాలకు రాబోయే 25 సంవత్సరాల కాలం ఎంతో గణనీయమైనది, గుణాత్మకమైనది. ఈ సమయాన్ని దేశం అమృతకాలుగా పరిగణిస్తూ రాబోయే పాతికేళ్లలో దేశం శరవేగంగా సంపూర్ణాభివృద్ధి సాధించాలని, 2047 సంవత్సరానికల్లా దేశం 30 ట్రిలియన్ల డాలర్ల జీడిపి సాధించిన దేశంగా, అభివృద్ధి చెందిన ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దాలనే సంకల్పంతో ముందుకెళ్తుంది. కాబట్టి ప్రజలందరికీ ఆకాంక్షలు ప్రతిఫలించే ఒక విజన్ డాక్యుమెంట్ రచించడానికి ఈ పోర్టల్ ద్వారా ఆంధ్రప్రదేశ్లోని ప్రజలందరి సలహాలు, సూచనలు మేము ఆహ్వానిస్తున్నాము. 5 అక్టోబర్ 2024వ తేదీలోపు పౌరులందరూ తమ ఆలోచనలను, తమ అభిప్రాయాలను అందజేయడానికి కోరుతున్నాము. 2047కు వివిధ రంగాల్లో స్థిరమైన, సమానమైన అభివృద్ధి సాధించడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు చరిత్ర రూపకల్పనకు ప్రజలందరూ భాగస్వామ్యం వహించి కీలక పాత్ర పోషించాలని కోరుకుంటున్నాం. అంటే చాలామందికి చాలా విషయాల మధ్యలో ఉంటాయండి ఆలోచనలు. మంచి ఆలోచనలు అంటే గ్రామం, రాష్ట్రం, దేశం అభివృద్ధి చెందాలంటే ఇలాంటి పనులు చేస్తే బాగుంటుంది, ఇలాంటి విషయాలు చేస్తే బాగుంటుంది, ఇలాంటి విషయాలు చేయకుండా ఉంటే బాగుంటుందని ఉంటుంది. కానీ అవి మనం ఎవరికి చెప్పుకోలేము, చెప్పినా ఉపయోగం ఉండదు. కానీ ఈ పోర్టల్ ద్వారా మీరు చెప్పుకున్నట్లయితే రాబోయే కాలంలో మన గ్రామం మరియు మన రాష్ట్రం, మన దేశం అభివృద్ధి చెందడానికి మీ యొక్క ఆలోచనలు ఎంతో ఉపయోగపడతాయని మీరు బలంగా నమ్మి మీరు ఈ పేజీలో సబ్మిట్ చేయండి. ఈ పేజ్ ఓపెన్ అవ్వాలంటే ఈ పేజీకి సంబంధించిన స్కాన్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ఆ స్కాన్ని మనం స్కాన్ చేసుకున్న తర్వాతే ఆ పేజ్ అయితే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఆ స్కాన్ ఓపెన్ అవ్వాలంటే ఇక్కడ గూగుల్ క్రోమ్ కానీ లేదా ఫైర్ బాక్స్ కానీ ఏదైనా సరే ఈ సెర్చ్ బార్ మీద క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా ఇక్కడ చూడండి, ఇక్కడ స్కాన్ అనేది కనిపిస్తుంది కదండి. దాని మీద క్లిక్ చేసి ఆ స్కానర్ మనం స్కాన్ చేసుకున్నట్లయితే ఈ విధంగా పూర్తిగా పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు తెలుగు అర్థం కానట్లయితే ఇక్కడ ఇంగ్లీష్ అని చూడండి. ఇంగ్లీష్ మీద ప్రెస్ చేస్తే ఇంగ్లీష్లో మారిపోతుంది. ఒకవేళ మీకు తెలుగు అర్థమైతే ఏం ప్రాబ్లం లేదు. ఇలా పైకి స్క్రోల్ చేసిన తర్వాత మీకు ఇక్కడ ఫస్ట్ సర్వే చేసిన వారి పేరు అడుగుతుందండి. మీ యొక్క పేరు ఎంటర్ చేస్తారు. అలాగే మీ యొక్క మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి ఇక్కడ గెట్ ఓటీపీ మీద క్లిక్ చేస్తే ఓటీపీ వస్తుంది. ఆ వచ్చిన ఓటీపీని ఇక్కడ ఎంట్రీ చేయండి. తర్వాత మీ యొక్క జిల్లా ఎంచుకుంటారు, మీ యొక్క వయసు వేస్తారు, మీ యొక్క జెండర్ మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్, మీరు ఏ వృత్తిని చేస్తున్నారో ప్రస్తుతం ఏ వృత్తి చేస్తున్నారో ఆ వృత్తి మీరు ఎంట్రీ చేయొచ్చండి. క్లిక్ చేసి సరిపోతుంది.
అలాగే ఈమెయిల్ ఉంటే పెట్టండి, ఈమెయిల్ లేకపోయినా ఏం ప్రాబ్లం లేదు. తర్వాత చూడండి, స్వర్ణాంధ్ర 2047 అభిప్రాయ సేకరణ. ఈ రాష్ట్రాభివృద్ధి కొరకు మేము మీ ఆలోచనలు, సలహాలను కోరుతున్నాం. దయచేసి కొంత సమయం కేటాయించి ఈ క్రింది కనబరిచిన ప్రశ్నలకు మీ విలువైన సమాధానాలు, ఆలోచనలు మాతో పంచుకోండి. తప్పకుండా పంచుకోండి. 2001వ ప్రశ్న, 2047 నాటికి ఆంధ్రప్రదేశ్ కోసం విజన్ స్వర్ణాంధ్ర 2047 సాధనకు సంబంధించి క్రింద కనబరిచిన వాటిలో ఏది మీ దృష్టిలో ప్రతిబింబిస్తుంది అనుకుంటున్నారు? ఈ క్రింది వాటిలో మూడింటిని ఎంపిక చేసుకోండి. ఇక్కడ చాలా క్వశ్చన్స్ ఉంటాయి. ఆ క్వశ్చన్స్లో మీరు ఆన్సర్లో మీరు మూడింటిని అయితే ఎంచుకోవాలి, క్లిక్ చేసుకోవాలి. ఒకటి చూడండి, ఆరోగ్య మరియు ఆనంద ఆంధ్రప్రదేశ్ వైపు పురోగమించడం, లేదా స్వర్ణాంధ్ర భరోసాతో కూడిన భవిష్యత్తుకు సాధికారతనివ్వడం, ఆంధ్రప్రదేశ్ పరివర్తన జీవితాల పరివర్తన. అలా మీకు మూడు ఎంచుకున్న తర్వాత ఇలాగ వస్తుంది. ఏదైనా మూడు మీకు నచ్చిన అందులో ఉన్న మూడు మీరు ఎంచుకోండి. అలాగే అభివృద్ధికి కీలక రంగాలు ఏంటి? అభివృద్ధి కొరకు ఆంధ్రప్రదేశ్ తప్పనిసరిగా దృష్టి సాధించాలనే రంగాలు ఏవి? క్రిందిలో మూడు ఎంచుకోండి. అభివృద్ధి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ఇంకా ముందుకు చెందాలంటే ఈ క్రింద ఉన్న మూడు అంశాలు ఏవైనా మీరు ఎంచుకోండి. ఒకటి వ్యవసాయం మరియు ఉద్యాన రంగం, మరియు IT మరియు అధునాతన సాంకేతిక పరిజ్ఞానం, పరిశ్రమ రంగంలో, ఇలా మీకు నచ్చిన మూడు అంశాలనే ఎంచుకుంటారన్నమాట. అలాగే జీవన ప్రమాణాల పెంపు కొరకు ఆంధ్రప్రదేశ్ జీవన ప్రమాణాలు పెంపొందించడానికి మీరు ఏవి అత్యంత ప్రాధాన్యమైనవి అనుకుంటున్నారో ఈ క్రింద ఉన్న దాంట్లో మూడైతే ఎంచుకోండి. అలాగే నాలుగో క్వశ్చన్ చూడండి, సుస్థిర మరియు పర్యావరణ అనుకూలమైన వృద్ధి కోసం సుస్థిర పర్యావరణ అనుకూల మరియు సమ్మిళిత వృద్ధి సాధన కొరకు ఆంధ్రప్రదేశ్ ఏ రంగాల వైపు ప్రధానంగా దృష్టి సాధించాలని మీరు అనుకుంటున్నారు? అక్కడ క్లిక్ చేస్తే అంశాలు ఉంటాయండి, అందులో ఏమైనా మూడు మీరు ఎంచుకోండి. అలాగే భవిష్యత్తు నైపుణ్యాలు మరియు ఉద్యోగ అవకాశాలు, మరిన్ని ఉద్యోగ అవకాశాల కల్పనకు మరియు రాబోయే రోజులకు శ్రామిక శక్తిని సన్నద్ధం చేయడం కొరకు ఆంధ్రప్రదేశ్ ఏ ఏ రంగాలపై దృష్టి పెట్టాలని మీరు అనుకుంటున్నారు? అందులో ఉన్న మూడింటిని మీరు ఎంచుకోండి. పాలన మెరుగుపరచడం, ఆంధ్రప్రదేశ్లో సుపరిపాలన కొరకు అత్యంత ముఖ్యమైనవి ఏవి అని మీరు అనుకుంటున్నారు? కింద ఉన్న మూడింటిని ఎంచుకోండి. అలాగే మీ మనసులో ఉన్న ఆలోచనలు ఇక్కడ ఎక్కడ కూడా ఏకీభవించకపోతే ఏం ప్రాబ్లం లేదండి. కిందన మీ అభిప్రాయాలు ఒక 300 వర్డ్స్లో మీరు అయితే రాయొచ్చు. ఇందులో ఉన్నవి మీరు టిక్ చేయండి. మీ ఇందులో ఉన్నవి కాకుండా మీ మదిలో మీ మనసులో ఏమైనా ఉంటే అవి కూడా ఎంట్రీ చేయొచ్చు. అలాగే 7 మహిళా సాధికారత కొరకు సంపూర్ణ మహిళా సాధికారత సాధనకు ఈ కింద ఉన్న అంశాలు ఏవైనా మూడు ఎంచుకోండి. ఆంధ్రప్రదేశ్లోని రైతుల జీవన ప్రమాణాలు మెరుగుపరచడానికి అత్యంత ముఖ్యమైన మూడు అంశాలు ఏంటి?
ఈ మూడే కాకుండా ఇంకా ఏం మనసులో ఉంటే లాస్ట్ ఒక ఆప్షన్ ఉందండి, అందులో మీరు పెట్టొచ్చు. బలహీన వర్గాల ఆకాంక్షలు. ఆంధ్రప్రదేశ్లోని బలహీన వర్గాల సమగ్రాభివృద్ధికి ఊతమివ్వడానికి ఈ కింద ఉన్న మూడుని ఎంచుకోండి. భారతదేశం మరియు ప్రపంచానికి ఆంధ్రప్రదేశ్ నిర్వహించాల్సిన పాత్ర ఏంటి? 2047 నాటికి జాతీయ మరియు ప్రపంచ వేదికలపై ఆంధ్రప్రదేశ్ ఎలాంటి పాత్ర పోషించాలని మీరు అనుకుంటున్నారు? కింద ఉన్న మూడైతే ఎంచుకోండి. దయచేసి ఏవైనా అదనపు సూచనలు ఇక్కడ చూడండి, ఈ పైన ఉన్న అంశాల్లో ఏవి కూడా మీ ఆలోచనకి దగ్గరగా లేకపోతే ఈ కింద దయచేసి మీ అవైతే ఎంట్రీ చేయాలండి కంపల్సరీగా, అప్పుడే సబ్మిట్ అవుతుంది. దాంతోపాటు మీ మనసులో ఉన్న ఆలోచనలు కూడా ఇక్కడ 300 పదాలతో మాత్రం మీరు ఇక్కడ టైప్ చేయొచ్చు, ఏదైనా మీకు కావాల్సింది. అందరూ కూడా చేయండి, ఇది అందరికీ షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ సబ్మిట్ చేస్తే కొన్ని మనం ప్రభుత్వానికి, దేశానికి, రాష్ట్రానికి కొన్ని సలహాలను ఇచ్చే వాళ్ళం అవుతాం అని ఇక్కడ రాసి ఉందండి. అదంతా ఒకసారి చదవండి. తర్వాత ఈ సబ్మిట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేస్తే మనం మన యొక్క అప్లికేషన్ అనేది సబ్మిట్ అయిపోతుంది. దీనివల్ల మనకి ఏం నష్టం ఉండదండి. మనకి ఎవరేం అడగరు, ఎందుకు ఇలా ఇచ్చావు అలా అని కంగారు పడవలసిన అవసరం లేదు. కానీ మీ విలువైన సమాచారాన్ని మాత్రం తప్పకుండా ఇవ్వండి. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. అందరూ కూడా మీ యొక్క అభిప్రాయాన్ని ఈ పోర్టల్లో పొందుపరచండి. Thank you for watching. Thank you.